అందరికీ నమస్తే, welcome back to multitasking women YouTube channel. ఈ రోజు ఈ వీడియోలో పప్పుచారు ఎలా చేయాలో చూద్దాం. నేను చేసే ఈ మెథడ్ లో ఒకసారి పప్పుచారు చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సాంబార్ టేస్ట్ కి కొంచెం కూడా తగ్గిపోకుండా అంతే లెవెల్లో మంచి టేస్ట్ ఉంటుంది. సో ఈ టేస్టీ పప్పుచారు చేయడానికి ముందుగా కందిపప్పుని రెండు సార్లు మంచిగా వాష్ చేసుకోవాలి. దీనికోసం నేను మూడు చిన్న గ్లాసుల కందిపప్పుని తీసుకున్నా. కుక్కర్ లో కందిపప్పు వేసుకొని దానికి సరిపోయేంత వాటర్ వేసి కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్ వేసి పప్పుని ఉడికించుకోవాలి. వన్ సైడ్ పప్పుని ఉడికించుకుంటూ అదర్ సైడ్ ఒక పెద్ద బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసి అవి వేగిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ క్యారెట్ వేసి ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ ని మనం రెగ్యులర్ గా వేరే కర్రీస్ లోకి వేసుకోవడానికి ఎంతైతే కట్ చేస్తామో అంత కాకుండా కొంచెం పెద్ద సైజులో ఆనియన్స్ కట్ చేసుకోవాలి. ఆయిల్లో ఇలా హాఫ్ మినిట్ వేయించుకున్న తర్వాత మునక్కాయ ముక్కల్ని కూడా వేసేసి ఒకసారి మంచిగా కలుపుకోవాలి. వీటిని కూడా హాఫ్ మినిట్లో ఫ్లేమ్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే కట్ చేసి పక్కన పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని కూడా వేసేసి అన్ని పీసెస్కి కూడా ఆయిల్ మంచిగా తగిలేలాగా కలుపుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో రెండు నుంచి మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా ఇవి కొద్దిసేపు మగ్గిన తర్వాత ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, అలాగే మధ్యలోకి చీల్చుకున్న రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా హాఫ్ మినిట్ వరకు మీడియం ఫ్లేమ్లోనే మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలను కూడా ఇందులో వేసేసుకోవాలి. టమాటాలు వేసిన తర్వాత అవన్నీ కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని ఇవన్నీ కూడా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా నెమ్మదిగా కలుపుకొని బౌల్ పైన మూత పెట్టేసి రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇందులో చిన్న టీ స్పూన్ అంతా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల మునక్కాయలు సొరకాయలకి సాల్ట్ వెళ్ళి అవి టేస్టీగా ఉంటాయి. మునక్కాయల్ని సొరకాయల్ని మనం పప్పులో మరిగించినా కూడా కొన్నిసార్లు అవి చపచపగా ఉంటాయి, అంత టేస్టీగా ఉండదు. ఇలా సాల్ట్ వేసుకొని మగ్గించుకోవడం వల్ల తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఇలా వేసుకున్న వెజెస్ అన్ని కూడా నైంటీ పర్సెంట్ వరకు కుక్ అయిన తర్వాత చింతపండు రసాన్ని ఇందులో పోసుకోవాలి. చింతపండు రసాన్ని యాడ్ చేసిన తర్వాత అందులో కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. మనం వేసుకున్న వెజ్జెస్ అన్ని కూడా మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. నేను తీసుకున్న పప్పు క్వాంటిటీకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నా. ఇప్పుడు ఈ రసంలోకి కారం అండ్ ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం వేసిన తర్వాత ఒకసారి అంతా మంచిగా మిక్స్ అయ్యేలా కలుపుకొని హై ఫ్లేమ్లో ఈ రసాన్ని మొత్తం మరిగించుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం చేసేలోపు మనకు పప్పు కూడా ఉడికిపోతుంది. చూస్తున్నారు కదా, పప్పు చాలా మెత్తగా ఉడికిపోయింది. సో పప్పు గుత్తితో కాకుండా మామూలుగా మనం గరిటెతోనే ఇలా తిప్పేసుకున్న పప్పు మొత్తం స్మాష్ అయిపోతుంది. ఇలా చింతపండు రసం మొత్తం మరుగుతున్నప్పుడు మనకు కొద్దిగా ఆయిల్ పైకి తేలడం స్టార్ట్ అవుతుంది. ఈ స్టేజ్ లో ఆల్రెడీ ఉడికించి పక్క పెట్టుకున్న పప్పును వేసేసుకోవాలి.
కుక్కర్లోనే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసేసుకొని అవి కూడా ఇందులోనే పోసేసుకున్న తర్వాత పప్పు గంటితో మంచిగా కలుపుకోవాలన్నమాట. అయితే మనం ఇలా కలుపుతున్నప్పుడే పప్పు ఏ స్టేజ్లో ఉంది అంటే పల్చగా ఉందా చిక్కగా ఉందా అని చూసుకోవాలి. ఈ పప్పుచారు మరీ పల్చగా ఉండొద్దు, అలా అని గట్టిగా కూడా ఉండొద్దు. సో వాటర్ క్వాంటిటీని చెక్ చేసుకొని ఈ స్టేజ్లోనే అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా సరిపోయిందో లేదో చూసుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం ఇంకొక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పప్పుని మరిగించుకుంటాం కాబట్టి దానికి తగ్గట్టుగా మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా మంచిగా మిక్స్ అయ్యేలా కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఇలా మనం కొద్దిగా పొంగు రావడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులో కరివేపాకు, ధనియా పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మరిగించుకోవాలి. ఇలా పప్పుచారు మరుగుతున్నప్పుడు మనం కరివేపాకు యాడ్ చేయడం వల్ల దాని అరోమా దీనికి యాడ్ అయ్యి పప్పుచారు మంచి స్మెల్ వస్తుంది. మనకు నచ్చిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు పప్పుచారు మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే, టేస్టీ పప్పుచారు మనకు రెడీ అయిపోయినట్టే. మనం ఇందులో సాంబార్ పొడి వేయకున్నా సాంబార్ కన్నా మంచి టేస్టీగా ఉండే పప్పుచారు మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఈ మెథడ్ లో ఒకసారి పప్పుచారు ట్రై చేసి చూడండి. ఇంట్లో మూడు పూటలు పప్పుచారుతో తినమన్నా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ పప్పుచారు రైస్ లోకే కాకుండా ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. వీలైతే ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.